ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారు చివరకు ఏం సాధించినట్టు? ఔరంగజేబు వద్ద ఉన్న సైన్యం కంటే కూడా తన దగ్గర ఉన్న సైన్యం చాలా చాలా తక్కువ. అయినా సరే ప్రత్యర్థికి భయపడలేదు, ఎదురించి మరీ ఢీకొట్టాడు. ఔరంగజేబు సేనలకు వెన్నులో వణుకు పుట్టించాడు. చుట్టూ వేల మంది సైన్యం ఉన్నా సరే, అందరూ మూకుమ్మడిగా చుట్టుముట్టి తనపై దాడి చేస్తున్నా సరే భయపడలేదు, బెదిరిపోలేదు. ఒంటి చేత్తో అందరినీ బెదరగొడుతూ కంటి చూపుతోనే ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించాడు. కాళ్ళు చేతులకు సంకెళ్ళు వేసి చిత్రహింసలు పెడుతున్నా సరే ఔరంగజేబు ముందు తల వంచలేదు. నీకు ఆఫర్ ఇస్తున్నా, మాకు సలాం కొట్టు, మాతో కలిసిపో, నువ్వు కలలో కూడా ఊహించిన రీతిలో రాజభోగాలను అనుభవిస్తావు అంటూ ఔరంగజేబు ఆఫర్ ఇచ్చినా సరే సంభాజీ మహారాజ్ చీకొట్టాడు. చేతి గోళ్లను పట్టకారుతో పీకించిన, రక్తపు ముద్దలా మారిపోయిన శరీరాన్ని ఉప్పు పాతర వేసిన, కాల్చిన ఇనుప చువ్వలతో కళ్ళల్లో పొడిచినా సరే సంభాజీ మహారాజ్ ఓటమిని అంగీకరించలేదు, శరణు కోరలేదు, శత్రువు ముందు తల వంచలేదు. మాతో కలిసిపో, మా మతంలోకి మారిపో, నీదే ఈ రాజ్యం అంటూ ఔరంగజేబు చిట్ట చివరి ఆప్షన్ ఇచ్చినా సరే బదులుగా నువ్వే మాతో కలిసిపో, మతం మారనక్కర్లేదు అంటూ ధీటుగా జవాబిచ్చిన దీశాలి సంభాజీ మహారాజ్. నమ్మిన సిద్ధాంతం కోసం, తండ్రి కలను నెరవేర్చడం కోసం, నా అనుకున్న ప్రజల ప్రాణాలను కాపాడటం కోసం చావును సైతం ఆనందంగా ఆహ్వానించిన వ్యక్తి ఆయన. మొఘలాయులపై ఈ రేంజ్లో పోరాడిన ఆయన అసలు చివరకు సాధించింది ఏంటి? ఔరంగజేబు ఇచ్చిన ఆఫర్లను కూడా కాదని మరీ ప్రాణార్పణ చేసిన సంభాజీ మహారాజ్ గారు సాధించింది ఏంటి? కానీ విని ఎరుగని రీతిలో చిత్రహింసలు పెడుతున్నా సరే శత్రుసేనలే వణికిపోయేలా ధీరత్వాన్ని చూపించిన ఆయన చివరకు సాధించింది ఏంటి అని ఒక్కసారి ఆలోచిస్తే ఏం కనిపిస్తోంది? ఛత్రపతి శివాజీ గారి పేరు ప్రఖ్యాతల గురించి ఎన్నాళ్ళు మనం చదువుకున్నాం, చెప్పుకుంటున్నాం. కానీ అసలు సంభాజీ మహారాజ్ అనే ఒక మహావీరుడు ఉన్నాడన్న సంగతి అసలు ఎంతమందికి తెలుసు? ఇంత ఘోరంగా ఔరంగజేబు ఆయన్ను చంపించినా చరిత్ర పుటల్లో ఈ మహావీరుడి పేరు ఎందుకు లేదు? మన పుస్తకాల్లో ఆయన గురించి ఎందుకు లేదు? ఈయన గురించి ఇప్పటి వరకు ఏ పుస్తకంలోనూ ఎందుకు లేదు? ఒకటే అలా పుస్తకాలు ఉన్నా కూడా ఎందుకు ఈ మహావీరుడి చరిత్రకు ప్రాముఖ్యత కల్పించలేదు? బ్రతికి ఉండగానే నరకయాతన అనుభవించి మరీ వీరమరణం పొందిన ఛత్రపతి సంభాజీ మహారాజ్ గారు సాధించింది ఏంటయ్యా అంటే, ఆయనంటూ ఒకరు ఉన్నారని ఈ తరం వారికి తెలియకపోవటం, ఆయనంటూ ఒక మహావీరుడు ఉన్నాడని కూడా చరిత్ర కూడా తనను గుర్తుంచుకోకపోవటం, ఎవరి కోసమైతే, ఏ హిందూ సమాజం కోసమైతే ఆయన ప్రాణార్పణ చేశారో ఆ హిందూ సమాజంలోని మెజార్టీ మందికి కూడా ఆయన పేరు కూడా ఇప్పటివరకు తెలియకపోవటమే ఆయన సాధించిన గొప్పతనం. ఇదంతా కాంగ్రెస్ చేసిన నీచం. మన మహావీరుల చరిత్రలను కాంగ్రెస్ పార్టీయే కాలరాసింది, పుస్తకాల్లోంచి చరిత్రలోంచి తీసేసింది అంటూ ఓ నెపాన్ని కాంగ్రెస్ పార్టీపై వేయవచ్చుగాక. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చి ఎప్పటికీ ఎన్నేళ్ళైంది? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎన్ని చోట్ల ఈ సంభాజీ మహారాజ్ గారి గురించిన పాఠాలు ఉన్నాయి? సో ఇక్కడ పార్టీలది కాదు అసలు తప్పు, మన జనాలదే. ఒకరిద్దరు రచయితలు ఆయన గురించి పుస్తకాలను రాసినా వాటికి ఆదరణ కల్పించలేదు కాబట్టి ఇంకే రచయిత కూడా ఆయన గురించి పెద్దగా పుస్తకాలను తీసుకురాలేదు.
అలా కాలక్రమంలో ఆయన చరిత్ర మరుగున పడిపోయింది. ఇప్పుడు Chhaava సినిమాతో సంభాజీ మహారాజ్ గారి గురించి ఈ తరం కుర్రకారు కూడా గూగుల్ సెర్చ్ చేస్తోంది. ఓ రకంగా ప్రభుత్వాలు చేయలేని పనిని సినీ ఇండస్ట్రీ చేస్తోంది. ఫిబ్రవరి 14వ తారీఖున Chhaava సినిమా రిలీజ్ అయింది. వాస్తవానికి మొదట్లో ఈ సినిమాను తెలుగు జనాలు పెద్దగా పట్టించుకోలేదు కూడా. అఫ్కోర్స్ మేకర్స్ కూడా కేవలం హిందీ వర్షన్ను మాత్రమే రిలీజ్ చేశారు. పాన్ ఇండియన్ సినిమాగా దీన్ని తీసుకురాలేదు. అందుకే ఈ సినిమా గురించి తెలుగు సినీ జనాల్లో మొదట్లో చర్చ జరగలేదు. కానీ ఈ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో కనిపిస్తున్న పోస్టులు, వైరల్ అవుతున్న వీడియోలను చూసి అంతా విస్తుపోతున్న పరిస్థితి. మిగిలిన వాళ్ళ గురించి పక్కన పెడితే ఈ సినిమాను ఈ రేంజ్లో ఆకాశానికి ఎత్తుతున్నారేంటి, అసలు ఇందులో ఏముందంటూ నేను సైతం Chhaava సినిమాను పనిగట్టుకుని మరీ వీక్షించిన వ్యక్తుల్లో ఒకటిని. కొన్ని కొన్ని సినిమాలు సోషల్ మీడియాలో ఓవర్ హైప్ను పొందుతూ ఉంటాయి. ఆయా సినిమాల గురించి విపరీతంగా పాజిటివ్ బజ్ అనేది సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. తీరా సినిమాను చూసిన తర్వాత అసలు ఇందులో అంతగా ఏముందిరా బాబు, అంతా తుస్సే కదా అన్న అభిప్రాయానికి వచ్చేస్తూ ఉంటాము. చాలాసార్లు నాకు అలాంటి అనుభవం ఎదురైంది. కానీ Chhaava సినిమా విషయంలో మాత్రం అలాంటి అనుభవం నాకు ఎదురు కాలేదు. సోషల్ మీడియాలో ఎలాంటి న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుందో 100కి 100% ఆ వార్తలన్నీ నిజం. ఒక్క ఉదాహరణ చెప్తాను. ఈ సినిమా అంతా ఒక ఎత్తు, ఈ సినిమా క్లైమాక్స్ పార్ట్ అంతా మరో ఎత్తు. ఈ సినిమా క్లైమాక్స్ అనేది కేవలం ఒక్క సీన్ కాదుండే, ఏకంగా ముప్పావు గంటకు పైగానే క్లైమాక్స్ పార్ట్ ఉంటుంది. ఎస్, ప్రీ క్లైమాక్స్లో ఓ ఫైట్ ఉంటుంది. ఒకరిద్దరు కాదు, 5000 మంది ఔరంగజేబు సైన్యం అంతా కూడా సంభాజీ మహారాజును చుట్టుముట్టినా, నా అనుకున్న వాళ్ళంతా కళ్ళ ముందే కన్నుమూస్తున్నా, వీరమరణం పొందుతున్నా ఒక్కడే వందల వేల మంది సైనికులను మట్టి కరిపిస్తూ ఉంటాడు. మన మహాభారతంలో భీష్ముడికి ఓ వరం ఉంటుంది. ఆయన చేతిలో ధనుస్సు ఉంటే ఎదుటివాడు ఎంత గొప్ప వాడైనా సరే, ఎంత గొప్ప వీరుడైనా సరే ఓడిపోవటం ఖాయం అన్నది భీష్ముడికి ఉన్న వరం. అందుకే మాయోపాయంతో భీష్ముడే తన చేతిలోంచి ధనుస్సును కింద పడేసేలా చేస్తారు పాండవులు. ఈ Chhaava సినిమాలోనూ ప్రీ క్లైమాక్స్ ఫైట్లో అలాంటి సీనే ఒకటి ఉంటుంది. ప్రీ క్లైమాక్స్ అయిపోయిన తర్వాత నుంచి చివరి అరగంట వరకు సంభాజీ మహారాజ్ గారు ఔరంగజేబు సేనల ముందు బందీగానే ఉంటారు. సినిమాలో ఈ క్లైమాక్స్ ఎపిసోడ్కే థియేటర్లు ఊగిపోతున్నాయి. యువతరం కూడా కన్నీళ్లు చిందిస్తోంది. ఈ సినిమాలో సంభాజీ మహారాజ్గా నటించిన Vicky Kaushal కాలు కదపకుండా, ఒక్క అంగుళం కూడా ముందుకు జరగకుండా, చుట్టూ వేల మంది సైన్యం ఉన్నా సరే, శత్రు సేనల ముందు తను బందీగా ఉన్నా సరే కేవలం కళ్ళతోనే రౌద్ర రసాన్ని చూపిస్తాడు. బేస్ వాయిస్తో శత్రు సేనలను బెంబేలిస్తాడు. కనుచూపుతోనే శత్రు సేనలను వణికిస్తాడు. ఒకానొక సమయంలో అయితే శత్రుసేన నుంచి కూడా కన్నీళ్లు కార్పిస్తాడు. ఆ సీన్లు అద్భుతంగా వచ్చాయి కాబట్టే సినిమాకు ఈ రేంజ్లో హిట్ టాక్ నడుస్తోంది. ఈ సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి ఎండింగ్ సీన్ వరకు కూడా ఎక్కడా కూడా బోరు కొట్టకుండా, కథనం పట్టు తప్పకుండా, యుద్ధ సన్నివేశాల్లో కూడా రిపీటెడ్ సీన్లు లేకుండా కొత్త కొత్త యుద్ధ విన్యాసాలను చూపిస్తూ ప్రేక్షకుడిని ఎంగేజ్ చేస్తూ క్లైమాక్స్ ఎపిసోడ్తో ప్రేక్షకుల గుండెను తడిచేస్తూ Chhaava అనే సినిమా బాలీవుడ్ సినీ చరిత్రలో మరో ఆణిముత్యంగా నిలిచిపోతోంది. Vicky Kaushal అయితే తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేశాడు. చారిత్రక ఘట్టాలు, సంఘటనలను పాటల్లో చెప్పినంత సులభం కాదు వెండి తెరపై ఆవిష్కరించడం. అవి రక్తి కట్టాలంటే నటుడు ఆ కథా ప్రపంచంలో ఉన్నట్టు ఊహించుకోవాలి. ఆ పాత్రల ఆహార్యాన్ని అవపోసన పట్టాలి. వాటి తాలూకా జీవాన్ని ఆవాహన చేసుకోవాలి. అప్పుడే ఈ చిత్రాలు అజరామరం అవుతాయి. ఈ విషయంలో Chhaava సినిమా హీరో Vicky Kaushal 100కి 100 పాళ్ళు విజయం సాధించాడు. దాదాపు 2.5 గంటల నిడివి ఉన్న Chhaava సినిమాలో సంభాజీ మహారాజ్గా రాజసం ప్రదర్శించాడు. మాట తూలిన సహచరులను కోపంతో గద్దించాడు. శత్రు సేనలపై రుద్రతాండవం చేశాడు. వీటన్నిటిని మించి శ్రీసఖి అంటూ భార్యను ప్రేమగా పిలిచే సగటు భర్తగా కనిపించాడు. సంభాజీ పాత్ర కోసం తనను తాను చెక్కుకున్నాడు. శారీరకంగా, మానసికంగా సిద్ధమయ్యాడు. యుద్ధ వీరుల్లాగా కనిపించేందుకు 100 కేజీలకు పైగా బరువును పెరిగాడు. అక్కడితో ఆగిపోలేదు. గుర్రపు స్వారీ, కత్తి సామే కాదు, పోరాట యోధుడి పాత్రకు ఏది అవసరమైతే దాన్ని తనలో ఆవాహన చేసుకున్నాడు. ఓ రకంగా ఇది Vicky Kaushal ఇమేజ్ను మరింత పెంచేసిన సినిమా. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో hero music director AR Rahman నటనతో Vicky Kaushal విజృంభిస్తే అద్భుతమైన బీజియంతో ఏఆర్ రెహమాన్ చెలరేగిపోయాడు. ఆయా సీన్లను మనసుకు హత్తుకునేలా చేశాడు. క్లైమాక్స్ సీన్లకు అందించిన బీజియంతో కఠిన హృదయం కలిగిన వాళ్ళ గుండెలు కూడా కరిగిపోయేలా నేపథ్య సంగీతాన్ని అందించాడు ఏఆర్ రెహమాన్. అందుకే థియేటర్లలో ప్రేక్షకుల నుంచి జై భవానీ, హరహర మహాదేవ్, జై జగదాంబ అంటూ నినాదాలు వినిపిస్తూ ఉన్నాయి. సినీ ప్రేక్షకులను కూడా ఆ కథలో లీనమయ్యేలా చేసిన ఘనత ఏఆర్ రెహమాన్కు కూడా దక్కుతుంది. మీకు విషయం తెలుసా? ఈ సినిమాకు దర్శకత్వం వహించింది ఏ బాలీవుడ్ సీనియర్ డైరెక్టరో, రాజమౌళి రేంజ్ ఉన్న మరో దర్శకుడో కాదు. ఇప్పటివరకు కేవలం 6 సినిమాలకు మాత్రమే దర్శకత్వం వహించాడు ఆ దర్శకుడు. అవి కూడా చిన్న చితకా సినిమాలే. అయినా సరే Chhaava సినిమా కోసం ఆ దర్శకుడు పడిన కష్టమేంటన్నది సినిమా తెరపైన కనిపిస్తోంది. కథ అద్భుతంగా ఉంటే చాలు, ప్రేక్షకుడికి కనెక్ట్ అయితే చాలు. ఆ సినిమాను తీసింది బడా డైరెక్టరా చిన్న డైరెక్టరా అన్నది జనాలు చూడరు అన్న నిజం మరోసారి రుజువైంది. ఇక చివరగా ఒక్క మాట, ఈ తరం యువతకు ఎలాంటి సినిమాలు కావాలన్నది నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. Chhaava లాంటి చారిత్రక వీరుల కథలతో తీసిన సినిమాలా, లేక పుష్ప వంటి కథలా, లేక పచ్చి అబద్ధాలతో తీసిన త్రిబులార్ వంటి సినిమాలా అన్నది యువతరం తేల్చుకోవాలి. నిజమే, పుష్ప వంటి మాస్ మసాలా సినిమాలతో పోల్చితే Chhaava సినిమాకు కలెక్షన్లు తక్కువగా ఉండొచ్చు గాక. లాంగ్ రన్లో కూడా ఆ రేంజ్ కలెక్షన్లను Chhaava సినిమా రాబట్టలేకపోవచ్చు కాక. త్రిబుల్ ఆర్ సినిమా కలెక్షన్లు కూడా ఈ Chhaava సినిమా దాటుతుందో లేదో కూడా అప్పుడే చెప్పలేని పరిస్థితి. దాటుతుందన్న గ్యారంటీ కూడా లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, అసలు హీరో అంటే ఎవరు, సినిమా అంటే ఏంటి? ఓ సినిమాను చూసి థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రేక్షకుడు 1-2 గంటలకే ఆ సినిమా ప్రపంచంలోంచి పూర్తిగా బయటకు వస్తే కనుక అది తప్పకుండా ఓ సినిమా కానే కాదు, జస్ట్ ఓ ఎంటర్టైన్మెంట్ పీస్ మాత్రమే. రోజుల తరబడి ఓ సినిమా కనుక ప్రేక్షకుడిని వెంటాడితే మనసులోంచి మైండ్లోంచి ఆ సినిమాకు సంబంధించిన ఆలోచనలు వెళ్ళకపోతే, పదే పదే ఆ సినిమా గురించే ఆలోచనలు తిరుగుతూ ఉంటే దాన్నే నిజమైన సినిమా అని అంటారు. అలాంటి సినిమాయే ఈ Chhaava సినిమా. అయితే అది ఎప్పుడు సాధ్యపడుతుందో తెలుసా? ఆ సినిమా కథలోకి ముందుగా హీరో అన్నవాడు పరకాయ ప్రవేశం చేయాలి. సినిమాకు వీరాభిమానులు వచ్చినా సరే ఆ వీరాభిమానులు సైతం Vicky Kaushal అనే వ్యక్తిని కాకుండా సంభాజీ మహారాజ్నే చూసినప్పుడే అది సాధ్యపడుతుంది. ఈ Chhaava సినిమా విషయంలో Vicky Kaushal ఆ మ్యాజిక్ను రిపీట్ చేశాడు. అందుకే ప్రేక్షకులు ఈ సినిమాకు నీరాజనాలు పలుకుతున్నారు. పక్కా మాస్ మసాలా సినిమాలను ఆదరిస్తూ ఉండే జనాలారా, ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తుంటాయి. మీకు భాష అర్థం కాకపోయినా సరే ఖచ్చితంగా ఈ Chhaava సినిమాకు థియేటర్కే వెళ్ళండి. హిందీ మీకు అర్థం కాకపోయినా సరే ఆ సీన్లే మీకు కథ ఏంటన్నది తెలియజేస్తాయి. జై భవానీ, జై జగదాంబ, హరహర మహాదేవ్ అనే నినాదాలు కూడా మీ నుంచి అప్రయత్నంగానే వచ్చేస్తాయి. ఇది పక్కా. ఇదండి Chhaava సినిమాను చూసిన తర్వాత నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.